Hello everyone, welcome back to our channel. నేను మీ దీపు. ఈరోజు మామిడికాయతో పులిహోర లేదా ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని చాప్ చేసుకున్నాను. అదేవిధంగా 5 పచ్చిమిర్చీస్ కూడా తీసుకున్నాను, దాన్ని కూడా ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకున్నాను. దాంతోపాటుగా ఒక మీడియం సైజులో ఉండేటువంటి మామిడికాయని తీసుకొని అందులో హాఫ్ వరకు మామిడికాయని పీసెస్గా కట్ చేసుకున్నాను. ఆ పీసెస్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఒక కరివేపాకు రెమ్మ కూడా నేను తీసుకున్నాను. వీటితో పాటుగా నేను అన్నంని ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపులోకి 1 స్పూన్ ఆయిల్ తీసుకొని పోపు దినుసులని నేను వేసేసుకున్నాను. ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు తీసేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చీస్ని నేను వేసేస్తున్నాను ఆయిల్లో. అవి కాస్త వేగిన తర్వాత దానిలోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా నేను వేస్తున్నాను. సో వేసుకొని కలిపేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కాస్త వేగించుకోవాలి లైట్గా బ్రౌన్ కలర్లోకి. ఇది నేను ముగ్గురికి సరిపోయేంత వరకు రైస్ నేను తీసుకున్నాను. సో ఇది ముగ్గురికి సరిపోతుంది చేసిన తర్వాత. సో దానికి సరిపోయేటువంటి ఇంగ్రీడియంట్స్ మాత్రం నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ అనేవి తీసుకోండి. సో దీంతో పాటుగా నేను పల్లీలను కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలని మీరు ఇందులో డైరెక్ట్గా పచ్చి పల్లీలను కూడా యాడ్ చేసుకొని వేగించుకోవచ్చు. అన్నీ కలిపేసుకొని లైట్గా వేగించుకోవాలి. చూస్తున్నారు కదా, మిర్చి ఆనియన్ ఒక లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల పేస్ట్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో దీన్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఎక్కువ శాతం కలుపుతూ ఉండాలి, లేదంటే ఆ పల్ప్ అనేది అడుగంటుకొని మాడిపోతుంటుంది. సో ఆ విధంగా కాకుండా జాగ్రత్తగా మనం చూసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒక 1-2 మినిట్స్ వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులో మీరు కాజు ఉంటే కాజును కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో అది నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో పసుపు, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకుని కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఏ విధంగా అడుగంటుతుందో. సో ఆ విధంగా అడుగంటకుండా మనం ఎప్పుడు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వేగిన తర్వాత అందులోకి రైస్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
సో ఈ విధంగా రైస్ని కలుపుకున్న తర్వాత ఒకవేళ సరిపడా ఉప్పు మీకు ఏమైనా తక్కువైనట్లయితే ఉప్పు మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, పొడి పొడిగా మ్యాంగో fried rice లేదా మ్యాంగో పులిహోర చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చాలామంది ఇష్టపడతారు. ట్రై చేయండి. మీరు కూడా కామెంట్ చేయండి మీరు ఇంట్లో చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది. So thanks for watching and follow my channel. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye bye.